ఈ ఉదయం ఒక కొత్త ఆరంభం. ఈ రోజు నీతో నడవడానికి యేసు నీ పక్కనే ఉన్నాడు. యేసు చెబుతున్నారు, నా బిడ్డా, భయపడకు. ఈ రోజు నీ అడుగులను నేను నడిపిస్తాను. నీ ఆందోళనలను నాకప్పగించు. నీ భారాన్ని నా చేతుల్లో పెట్టు. శాంతిని స్వీకరించు. ధైర్యంగా ముందుకు నడవు. ఈ రోజు మొత్తం నా కృప నీతో ఉంటుంది. ఈ మాటలు నీ హృదయాన్ని తాకితే కమెంట్లో ఆమేన్ అని పెట్టండి. ఆమేన్.
ఈ మధ్యాహ్నం ఒక్క క్షణమాగు. యేసు చెబుతున్నారు, నా బిడ్డా, నువ్వు ఒంటరిగా కాదు. ఈరోజు మధ్యలో కూడా నా కృప నీతోనే ఉంది. అలసటను నాకు అప్పగించు. శాంతిని స్వీకరించు. యేసు నీతో ఉన్నారు. ఆమేన్.
ఈ సాయంత్రం ఒక క్షణమాగి నీ హృదయంని శాంతిగా చేసుకో. యేసు నీతో మాట్లాడుతున్నాడు. నా బిడ్డ, ఈరోజు నువ్వు అనుభవించిన కష్టాలు నాకు తెలుసు. నువ్వు లోపల అలసిపోయినా కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నీ వరీలు నా చేతుల్లో పెట్టు. నీ భారం నామీద వెయ్యి. నువ్వు ఒక్కరే కాదు, నేను నీ ముందు నడుస్తున్నాను. యేసు చెప్తున్నాడు, ఈ సాయంత్రం నీకోసం శాంతితో నిండాయి. నీ భయం తగ్గాలని, నీ హృదయంలో హోప్ మళ్ళీ పుట్టాలి. రేపు గురించి భయపడకు. నేను ఆల్రెడీ అక్కడున్నాను. నామీద నమ్మకం పెట్టు. శాంతిని రిసీవ్ చెయ్యి. ఈ మెసేజ్ నీ హృదయంని టచ్ చేసిందా? అయితే నీ నమ్మకాన్ని డిక్లేర్ చెయ్యి. కామెంట్లో ఈమెన్ అని పెట్టండి. ఈమెన్.
ఈ రాత్రి, ఈరోజు మొత్తం ముగిసిన ఈ క్షణంలో ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకుని నీ హృదయాన్ని శాంతిగా చేసుకో. యేసు నీతో మాట్లాడుతున్నారు. నా బిడ్డా, ఈరోజు నువ్వు అనుభవించిన ప్రతి బాధ నాకు తెలుసు. నువ్వు బయట నవ్వినా లోపల దాచుకున్న కన్నీళ్లు కూడా నేను చూశాను. ఈ రాత్రి నీ ఆందోళనలన్నీ పక్కన పెట్టు. నీ భారాన్ని నా చేతుల్లో పెట్టు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నేను నీ పక్కనే ఉన్నాను. యేసు చెబుతున్నారు, ఈ రాత్రి నీకు విశ్రాంతి కావాలి. నీ హృదయంలో స్వస్థత రావాలి. శాంతి నీలో నిండాలి. రేపటి గురించి ఆలోచించకు. నీ రేపటి దారి నాకు తెలుసు. నీ జీవితం నా చేతుల్లో సురక్షితంగా ఉంది. ఈ రాత్రి ప్రశాంతంగా నిద్రపో. నా చెయ్యి నీమీద ఉంది. నేను నిన్ను కాపాడుతున్నాను. ఈ సందేశం నీ హృదయాన్ని తాకితే నీ నమ్మకాన్ని ప్రకటించు. కమెంట్లో ఆమేన్ అని పెట్టండి. శుభరాత్రి. ఆమేన్.